Hi friends, welcome back to our channel. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నటువంటి ఒక G plus one brand new beautiful house వచ్చేసి మనకి ప్రెజెంట్ మధురవాడలో ప్రజెంట్ సేల్కి అయితే రావడం జరిగింది. ఇది బ్రాండ్ న్యూ హౌస్. చిన్న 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 పనులు మాత్రమే ఇంకా పెండింగ్ అయితే ఉన్నాయి. అయితే మొత్తం ఆల్మోస్ట్ రెడీ టు మూవ్ అనమాట. చూడొచ్చు, ఇది జీ ప్లస్ వన్ హౌస్ అనమాట. ఇది మెయిన్ ఎంట్రన్స్, మీరు చూసినంత మెయిన్ ఎంట్రన్స్. ఇది మొత్తం మెయిన్ పార్కింగ్ అనమాట. ఇది ఇప్పుడు మన మెయిన్ ఎంట్రన్స్ లోకి అయితే ఎంటర్ అవుతున్నాం అనమాట. ఇది మెయిన్ డోర్. ఈ మెయిన్ డోర్ మొత్తం టేక్వుడ్ తో డిజైన్ చేయబడినటువంటి మెయిన్ డోర్. మొత్తం ఎలక్ట్రిసిటీ కూడా మొత్తం అంతా కంప్లీట్ అయిపోయింది, వర్క్స్ అన్ని కూడా. చూసుకుంటే ఇదంతా హాల్ అనమాట. ఇది మొత్తం మనం చూస్తే టీవీ యూనిట్ చూసారు కదా. మనకి దీంట్లో అయితే మనకి చూస్తే ఫాల్ సీలింగ్ డిజైన్స్ అయితే కంప్లీట్ గా అయిపోయింది. తర్వాత వచ్చేసి మనకి కబోర్డ్స్ మాత్రం ఇంకా అవ్వలేదు, అది మీరు చేయించుకోవాల్సి ఉంటుంది, బిల్డర్ చేయించేవారు. ఇదంతా కిచెన్ ఏరియా అనమాట. చూడొచ్చు, ఇదంతా కిచెన్ ఏరియా. ఈ కిచెన్ ఏరియాలో కూడా మనకి కబోర్డ్స్ అనేవి ప్లైవుడ్ కబోర్డ్స్ అనేవి సెట్ చేయలేదు. ఒక బ్యూటిఫుల్ గ్రానైట్తో అయితే మనకి ఫ్లోర్ అనేది డిజైన్ చేయడం జరిగింది. సో ఇదైతే మన దీని లొకేషన్ వచ్చేసి మధురవాడలో హైవేకి టూ కిలోమీటర్స్ డిస్టెన్స్ రేంజ్లో అయితే మనకి ఈ యొక్క హౌస్ అనేది లొకేషన్ అయి ఉంటుంది. దీని కాస్ట్ ఇవన్నీ కూడా నేను వీడియో లాస్ట్ చెప్పడం అయితే జరుగుతుంది. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. చూడొచ్చు, ఇదంతా ఫాల్ సీలింగ్ డిజైన్స్ అంతా కూడా చాలా బ్యూటిఫుల్ ప్యాటర్న్ తో అయితే మనకి ఫాల్ సీలింగ్ డిజైన్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే మనకి చూస్తే మనకి లోపల మెయిన్ డోర్ అయితే మనకి టేక్ వుడ్ అయితే యూజ్ చేశారు. లోపల మాత్రం డోర్స్ అన్ని కూడా మనకి పీవీసీ డోర్స్ అయితే మనకి ఒక బ్యూటిఫుల్ పీవీసీ డోర్స్ క్వాలిటీతో కూడినటువంటి పీవీసీ డోర్స్ అయితే ఇవ్వడం జరిగింది. చూసారు కదా, ఇది మళ్ళీ మన ఏగిన హాల్లోకి అయితే వచ్చాము. ఇది హాల్లో ఉన్నటువంటి ఫాల్ సీలింగ్ డిజైన్ అనమాట. ఒక సింపుల్ ప్యాటర్న్ తో ఫాల్ సీలింగ్ డిజైన్ అయితే ఇచ్చారు. ఎగైన్ మళ్ళీ మనం బయటకు అయితే రావడం జరిగింది. ఇది బయట పార్కింగ్ పైన ఉన్నటువంటి ఫాల్ సీలింగ్ డిజైనింగ్ చూసారు కదా, ఇదంతా పార్కింగ్ అనమాట. ఇక్కడ మనకు కార్ పార్క్ చేసుకోవడానికి వీలుగా ఒక టూ బైక్స్ కూడా పార్క్ పెట్టుకోవడానికి వీలుగా మనకు పార్కింగ్ అనేది డిజైన్ అయితే చేయడం జరిగింది. ఇక్కడ స్టెప్స్ కూడా ఏంటంటే బ్లాక్ గ్రానైట్ తో మనకి స్టెప్స్ అనేది కూడా ఇవ్వడం జరిగింది అనమాట. ఒకసారి నేను మీద కూడా తీసుకెళ్లి ఫస్ట్ ఫ్లోర్ కూడా నేను మీకు ఒకసారి చూపిస్తాను. చూసారు కదా, ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్లోకి అయితే వెళ్ళామన్నమాట. ఈ ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నటువంటి ఇదంతా బాల్కనీ అనమాట, మెయిన్ ఎంట్రన్స్ బాల్కనీ. చూడండి, ఇదంతా మధురవాడ బక్కన్నపాలెం అనమాట. హైవేకి టూ కిలోమీటర్స్ డిస్టెన్స్ రేంజ్ లో అయితే ఉంటుంది. అయితే ఇప్పుడు మనం చూస్తే కనుక ఇది మెయిన్ ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నటువంటి మెయిన్ డోర్ అనమాట. ఇది కూడా కంప్లీట్ గా టేక్ వుడ్ తో అయితే డిజైన్ చేయడం అయితే జరిగిందనమాట. చూడొచ్చు. ఇది మళ్ళీ మనకు హాల్లోకి అయితే వెళ్ళాము. అయితే కింద గ్రౌండ్ ఫ్లోర్ లో చూసిన హాల్ కి మా ఫస్ట్ ఫ్లోర్ లో చూసిన హాల్ కి కొంచెం డిఫరెన్షియేషన్ అయితే ఉంటుంది. ఇక్కడ ఒక వుడెన్ ఆర్చ్ అనేది ఇవ్వడం జరిగింది. ఇదంతా ఎలక్ట్రిసిటీ బోర్డ్స్ అనమాట. కలర్ఫుల్ పెయింటింగ్స్ అయితే వేయడం జరిగింది. ఆ త్రీ కోటింగ్ పెయింటింగ్ అనేది అయితే వేయడం అయితే జరిగింది అనమాట. ఒక బ్యూటిఫుల్ పెయింటింగ్ అంటే చూడొచ్చు. ఇది చూస్తే ఈ ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అనమాట. Independent house G plus one అనమాట. చూసారు కదా, ఇదంతా వీడియోలో మనకి మొత్తం ప్రతిదీ కూడా నేను మీకు చూపించడం అయితే జరుగుతుంది. ఇదంతా పూజా రూమ్ అనమాట. ఒక ఫస్ట్ ఫ్లోర్ ఉన్నటువంటి పూజా రూము. మీకు ఆల్రెడీ కింద గ్రౌండ్ ఫ్లోర్ లో కూడా చూసారు, కిచెన్ పక్కన ఉన్నటువంటి పూజా రూమ్ ని. ఇది కిచెన్ ఏరియా అనమాట.
ఆ తర్వాత మనకి గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న కిచెన్, నా ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న కిచెన్ సేమ్ టైల్స్ వర్క్ అయితే జరిగిందనమాట. చూసుకుంటే మనకి ఇవి రెండు బెడ్రూమ్స్ అనమాట, సైడ్ బై సైడ్ బెడ్రూమ్స్. ఒకటి pink colour and blue colour paintings తో మనకి ఒక బ్యూటిఫుల్ లుక్ తో అయితే మనకు కనిపిస్తున్నటువంటి ఈ బెడ్రూమ్సే మనకి ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నటువంటి బెడ్రూమ్స్. ఒకసారి మీరు ఫాల్ సీలింగ్ డిజైన్ చూడండి, చాలా బ్యూటిఫుల్ ఫాల్ సీలింగ్ డిజైన్ అయితే ఇవ్వడం జరిగింది. తర్వాత కార్ పార్కింగ్ ఉంది, ఫుల్ ఎల్ఆర్ఎస్. మనకి ఎటువంటి డాక్యుమెంట్ లిటిగేషన్స్ కానీ ఏం లేవు. దీనికి మనకి హండ్రెడ్ పర్సెంట్ లోన్ కూడా లభిస్తుంది. మనకి వరకు ఇంటి వరకు కారు వెళ్ళిపోయినందుకు మనకి వెళ్ళిపోవడానికి వీలుగా ఈ హౌస్ ఎదురుగుంటా మనకి forty thirty five thirty feet road కూడా మనకి ఇవ్వడం జరిగింది. చూడొచ్చు, ఇదంతా అటాచ్డ్ బాత్రూమ్ అనమాట. ఇంకా మనకి వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా, చిన్న చిన్న పెండింగ్ వర్క్స్ ఉన్నవన్నీ, అవన్నీ ఏంటంటే మనకి ప్లంబింగ్ వర్క్స్ మాత్రమే పెండింగ్ అయితే ఉండడం జరిగింది. అవన్నీ కూడా మనకి రెడీ చేసి మనకి ఆ హౌస్ అనేది హ్యాండ్ ఓవర్ చేయడం అయితే జరుగుతుంది. సో మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే కనుక మన ఛానల్ నుంచి మమ్మల్ని కాంటాక్ట్ అయినట్టయితే కనుక మీకు మరిన్ని వివరాలన్నీ అందించి మీరు హౌస్ కొనుక్కునే విధంగా మేము సహాయపడతామని చెప్పేసి మీకు చెప్పడం జరుగుతుంది. సో ఇది దీని కాస్ట్ వచ్చేసి మనకి సిక్స్టీ ల్యాక్స్ రూపీస్ మాత్రమే, G plus one sixty lakhs rupees మాత్రమే. ఇది వన్ ఫిఫ్టీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్లో కట్టబడినటువంటి ఒక బ్యూటిఫుల్ హౌస్ అనమాట. సో ఇది వీడియోకి సంబంధించినటువంటి డీటెయిల్స్. మరిన్ని వివరాలకు మీరు మమ్మల్ని సంప్రదించండి. ఇంకా మరిన్ని ఈ ఛానల్ యొక్క అప్డేట్స్ కోసం కానివ్వండి, ఇంకా ఈ ఇల్లు నచ్చకపోయినా ఇంకా మంచి మంచి హౌసెస్ కోసం గట్టా మనకి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. తర్వాత ఏంటంటే మన ఛానల్లో పెట్టిన వీడియోలు వెంటనే నోటిఫికేషన్ రూపంలో రావడానికి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇదండి వీడియోకి సంబంధించినటువంటి వివరాలు. మొత్తం అంతా కూడా రెడీ టు మూవ్ అనమాట. మనకి సేఫ్టీ గ్రిల్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది thanks for watching this video.